అరటి పండే కదా అని తినేసి తొక్కను పడేస్తున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టు. Just kidding. అసలు అరటి తొక్క వల్ల ఎన్ని ప్రయోజనాలు, బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా మీకు? చెప్తా చూసేయండి. మనం రెగ్యులర్గా అరటి పండు నార్మల్గా తినేసి పడేస్తాము. సో అలా కాకుండా అరటి తొక్కని ఇలా ఫేస్ ప్యాక్గా యూజ్ చేయడం వల్ల మన ఫేస్ మీద ఏమైనా యాక్ని ఉంటే తగ్గిస్తుంది, అలాగే డార్క్ స్పాట్స్ని తగ్గిస్తుంది, అలాగే ఏజ్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. సో ఇంతకంటే ఇంకేం కావాలి? వీక్లీ టూ త్రీ టైమ్స్ ఇలా అయితే చేసి చూడండి, రిజల్ట్స్ మీరే ఖచ్చితంగా చూస్తారు. బనానాలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అండ్ పోషకాలు ఉండడం వల్ల మన చర్మాన్ని ఇంకా కాంతివంతంగా చేస్తాయి. సో ఈసారి అయితే మీరు తినేసి అలా త్రో అవుట్ పడేయకుండా జస్ట్ ఇలా అయితే ట్రై చేయండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. ఎంత బాగుంటుందో మీరే చూసేయండి, ఎంత గ్లోగా ఉందో కదా. సో ఈ ఇప్పటి నుంచి మీరు అరటిపండు కానీ తింటే పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి. Follow for more.